ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి భారీ విజయం సాధించింది. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నేతృత్వంలోని జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించింది. 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించింది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలుపొందారు. దీంతో ఆయనకు దేశవ్యాప్తంగా శుభాకాంక్షలు, అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు పవన్కు విషెస్ చెప్తున్నారు. తాజాగా కోలీవుడ్ స్టార్ హీరో, తమిళ వెట్రి కజకం పార్టీ అధినేత దళపతి విజయ్ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుళ్లకు అభినందనలు తెలిపారు. దళపతి విజయ్ తన పర్సనల్ అకౌంట్ నుంచి కాకుండా టీవీకే పార్టీ సోషల్ మీడియా నుంచి వేర్వేరుగా ట్వీట్లు చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు అభినందనలు. ఏపీ అసెంబ్లీలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించినందుకు ఆనందంగా ఉంది. ప్రజల కోసం మీరు కట్టుబడిన తీరు, మీ పట్టుదల అందరికీ స్ఫూర్తిదాయకం. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను అంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు విజయ్. అలాగే మరో ట్వీట్లో చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఏపీ ఎన్నికల్లో భారీ విజయం సాధించినందుకు చంద్రబాబు గారికి అభినందనలు. మీ నాయకత్వంలో ఏపీ అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. కాగా వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ పార్టీ అదృష్టం పరీక్షించుకోనుంది.